Welcome to Star four T V news. పెద్దపెల్లి జిల్లా ధర్మారం మండలం కటికనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి చేపూరి లచ్చయ్య మాట్లాడుతూ బ్యాట్ గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ప్రజాసేవ కోసం నిరంతరం పోటీ చేస్తున్నాను. రెండు సార్లు సర్పంచ్గా పోటీ చేసి తక్కువ మెజార్టీతో ఓడిపోయినా సేవ ఆగలేదు, నా నిబద్ధత తగ్గలేదు. గతంలో గ్రామంలోని ప్రతి వీధికి వీధి దీపాలు ఏర్పాటు చేశారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఎప్పుడు ఏ పరిస్థితిలోనైనా ప్రజలకు అన్ని విధాలుగా సహాయం చేస్తూ వచ్చారు. ఇప్పుడు మా కటికనపల్లి గ్రామంలోని అన్ని సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని మన గ్రామ ప్రజలను కోరుతున్నాను అని చేపూరి లచ్చయ్య తెలిపారు.
నా పేరు చేపూరి లచ్చయ్య. నా గుర్తు బ్యాట్ గుర్తు. నన్ను ప్రజలు అందరూ గెలిపియండి.
మా డాడీ పేరు చేపూరి లచ్చయ్య.
రాజన్నను గెలిపిద్దాం.
మాది పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికనపల్లి గ్రామం.
అక్కలారా, అన్నలారా, నా చిన్ని తమ్ముళ్ళారా, ఆలోచించండి.
మా డాడీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు.
ఎన్నో డబ్బులు గ్రామ అభివృద్ధికి పెడతాను, కానీ గ్రామం నుండి ఒక్క రూపాయి కూడా అవునమ్మా, నా సొంత డబ్బులతో గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశాను.
మాకు వచ్చిన గుర్తు బ్యాటు గుర్తు. అందరూ ప్రజలందరూ మాకు బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరు. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి రాజకీయంగా పోటీ చేస్తున్నాము.
ఆలోచించండి, ఆలోచించండి మిత్రులారా.
పది రెండు సార్లు సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయాం.
గ్రామంలోని ప్రతి ఒక్కరికి నిత్యం అందుబాటులో ఉంటూ నేనున్నానంటూ మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను.
వన్ టైం కాంగ్రెస్ ఎంపీటీసీగా పోటీ చేసి మా డాడీ ఓడిపోయారు. ఇప్పుడు మేము చేసే పనులు
మీరు మరవకుండా ఉంగరం గుర్తుకు వేయండి, నన్ను సర్పంచ్గా గెలిపించండి.
వీధి దీపాలు వాడవాడకు వేసినాం రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మేమే.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.
జీపీ ట్రాక్టర్కు మేమే లేబర్ లేబర్కు పారలు, తట్టలు అన్నీ మేమే కొనిచ్చినాం.
కార్పాకుల రాజయ్యను గెలిపిద్దాం, కార్పాకుల రాజయ్యను గెలిపిద్దాం.
కావున మా యందు దయతలిచి గెలిపించగలరు.